రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారం చేజిక్కించుకున్న తర్వాత శ్రీకాకుళం జిల్లా రాజకీయ పరిణామాలు మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అధికార పార్టీ వైపు మొగ్గు చూపడం, ఆ పార్టీలో చేరికలు సర్వసాధారణంగా జరుగుతుంటాయి. అందులో భాగంగా టీడీపీలో అక్కడక్కడ చేరికలు ఉండగా బీజేపీలో కూడా అదే స్థాయిలో చేరికలు జరుగుతుండడం విశేషం. బీజేపీ అధిష్టానం కూడా ఆంధ్ర రాష్ట్రంపై పట్టు సాధించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టినట్టు అనిపిస్తుంది. స్వతహాగా బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో ఓటు పర్సంటేజ్ చాలా తక్కువ. శ్రీకాకుళం జిల్లాలో మరీ తక్కువ ఉండేది. కానీ రెండు వేల ఇరవై నాలుగు కూటమి ప్రభుత్వం అధికారం దక్కించుకున్నాక జిల్లా అధినాయకత్వం పగ్గాలు సిరిపురం తేజేశ్వరరావుకి అందివ్వడంతో జిల్లాలో బీజేపీ క్రమేపీ స్వరం పెంచింది. సిరిపురం తేజేశ్వరరావు ఆర్థికంగా బలమైన వాడు, సామాజికవేత్త మరియు క్లీన్ ఇమేజ్ కలవాడు కావడం, ఆయనకు అన్ని పార్టీల రాజకీయ నాయకులతో సత్సంబంధాలు కలిగి ఉండడంతో జిల్లాలో ప్రతి చోట ఆయన నేము ఫేము సుపరిచితం కావడంతో జిల్లాలో నూతన కార్యవర్గం సమావేశాలు, కార్యవర్గంలో సమర్థవంతమైన కేడర్ నియమించుకోవడం, బూత్ కమిటీ స్థాయి నుంచి బలోపేతం దిశగా కృషి చేయడంతో పాటు చాప్ కింద నీరులా పార్టీని విస్తరిస్తున్నారు. జిల్లాలో ప్రధానంగా చెప్పుకోవాలంటే పాతపట్నం నియోజకవర్గంలో బీజేపీలో చేరికలు ఎప్పటి నుంచో మొదలయ్యాయి. జనసేన కూడా ఇక్కడ బలహీనపడుతుండడంతో దాన్ని సిరిపురం తేజేశ్వరరావు తనకు అనుకూలంగా మార్చుకోవడంలో సఫలమవుతున్నారు. వైసీపీ వీడుతున్న నాయకులు కూడా బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నారు. రాజకీయ పరంగా సీనియర్ కావడం, అందరికీ అందుబాటులో ఉండడం ప్రధానంగా కలిసి వచ్చే అంశం. సిరిపురం తేజేశ్వరరావు వివాదరహితుడిగా పేరు ఉండడం, గతంలో గ్రామ గ్రామాలు తిరిగి అందరికీ సుపరిచితుడు కావడంతో రాబోయే ఎన్నికల్లో ఈ సీటు బీజేపీ ఖాతాలోకి వెళ్ళినా ఆశ్చర్యపోక్కర్లేదు. ఓవరాల్గా జిల్లా చూసుకుంటే బిఫోర్ సిరిపురం, ఆఫ్టర్ సిరిపురం అన్నట్లుగా నేడు బీజేపీ బలపడిందంటే అర్థం చేసుకోవచ్చు ఆయన ఏ రీతిలో ప్లానింగ్ చేసుకుంటున్నారు అనేది. దానికి తోడు ఆయనకు జాతీయ బీజేపీ నాయకులతో కూడా సత్సంబంధాలు ఉండడం, పార్టీ బలోపేతానికి మరిన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకునేందుకు వీలుండడం ఆయన మార్కు స్పష్టంగా కనిపిస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిది కానీ లేదా ముందస్తు ఎన్నికలు వచ్చినా సిరిపురంకి ఈసారి ప్రాధాన్యత ఉంటుంది అనేది రాజకీయ వర్గాల్లో వాడి వేడి చర్చ నడుస్తుంది. జిల్లాలో జనసేన మంచి అవకాశాలు ఉన్న నాయకత్వ లోపం వెంటాడుతుండడం వల్ల బలపడలేకపోతుంది. అటు వైసీపీ కూడా అధికారం కోల్పోవడం, వైసీపీ నాయకులపై ఓవైపు కేసులు నడుస్తుండడంతో వైసీపీని వీడే వారి సంఖ్య పెరుగుతుంది. ఈ రెండు అంశాలు బీజేపీకి కలిసి వచ్చే అంశాలుగా మారాయి. ఇప్పటికే దాదాపుగా అన్ని బూత్ కమిటీల నుంచి అభ్యర్థులను నియమించి బూత్ స్థాయి నుంచి కార్యకర్తలను జిల్లా వ్యాప్తంగా బలోపేతం చేశారు. ఈ విధంగా బ్యారేజ్ వేసుకుంటే జనసేన కూడా బూత్ కమిటీ స్థాయిలో బలోపేతం కాలేదు. కానీ బీజేపీ మాత్రం పూర్తి స్థాయిలో సంసిద్ధం చేశారంటే ఎంత ప్లానింగ్ గా వెళ్తున్నారనేది అర్థం చేసుకోవచ్చు. రాబోయే ఎన్నికలలో కూడా కూటమి పొత్తు కన్ఫర్మ్ అయితే అందులో సిరిపురంకి టికెట్ కన్ఫర్మ్ చేసినా ఆశ్చర్యపోవక్కర్లేదు. రాజకీయం అంటే డబ్బు ఒకటే ప్రమాణం కాదు.
సరైన ప్రణాళికతో పాటు రాజకీయ సమీకరణాలు, జన సమీకరణాలు, కార్యకర్తలు వారి మనోభావాలు దెబ్బతినకుండా చూసుకోవడం, వారి మధ్య సంయమనం లోపించకుండా కాపాడుకోవడం ప్రధానంగా చెప్పుకోవాల్సిన అంశాలు. వీటన్నిటికీ సిరిపురం తేజేశ్వరరావు అయితే అనుభవం బ్యారేజీ వేసుకుని వెళ్తుండడం బీజేపీ బలపడడానికి మరొక కోణం. ఇప్పటివరకు బూత్ కమిటీలు వేశారు. మున్ముందు సమావేశాలు, ఇంకా సభలు, వాటి నిర్వహణకు ఈసారి బీజేపీ ప్రణాళికలు భారీగానే ఉంటాయని జిల్లా రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఇలా చూసుకుంటే బీజేపీ అధిష్టానం శ్రీకాకుళం జిల్లాలో పునాదులు గట్టిగానే నిర్మించుకుంటుంది. బీజేపీ సిద్ధాంతం కూడా స్వతహాగా బలపడడం, దానికి తగ్గట్టుగానే పొత్తు ధర్మం ఉన్నా సరే మిగిలిన రెండు పార్టీలకు అవకాశం లేకుండా చేరికలు చేసుకుంటూ బీజేపీ స్వచ్ఛందంగా ముందుకు వెళుతుంది. దీనంతటికీ సిరిపురం రాజకీయ ఎత్తుగడగా జిల్లాలో చర్చ నడుస్తుంది. ఎచ్చెర్ల స్థానం ఆల్రెడీ బీజేపీ కైవసం చేసుకుంది. అక్కడ దాదాపుగా బీజేపీ స్వతహాగానే బలపడడానికి కూటమి తరఫున వచ్చిన మంచి సువర్ణ అవకాశం. మరి ముందు ముందు రాజకీయ పరిణామాలు ఎలా ఉంటాయి అనేది, రాజకీయ నాయకులు వారి ఎత్తుగడలు ఎలా ఉంటాయనేది ఆయా పార్టీల పైన ఆధారపడి ఉంటుంది. ఇప్పటికైతే బీజేపీ జోష్ పెరిగిందనే చెప్పాలి.